హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము తిరుమలకి వెళ్తున్నామండి. మా బాబు పుట్టెంటికలు తీయడానికి, మా చిన్న బాబువి, మా కులదేవుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. మేము టోకెన్ ఏం కట్టించుకోలేదండి. మా బాబుకి నైన్త్ మంత్, వన్ ఇయర్లో పిల్లలకి సుభదం దగ్గరికి వెళ్తే డైరెక్ట్గా దర్శనానికి పంపిస్తారు. సో అందువల్ల మేము డైరెక్ట్ దర్శనం కోసం తిరుమల వచ్చేసామండి. బాబుకి ఎంటికలు తీసిన తర్వాత దర్శనానికి ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ వెళ్ళామండి. అక్కడ బాబు ఖచ్చితంగా బాబుది ఆధార్ కార్డు అయినా లేదా బర్త్ సర్టిఫికేట్ ఉండాలండి. దాంతోపాటు తల్లిదండ్రుల ఆధార్ కార్డు కూడా కంపల్సరీ అండి. పిల్లలతో పాటు, ఆ బాబుతో పాటు తల్లిదండ్రులు మాత్రమే అలో చేస్తారండి. ఇంక వేరే ఎవరిని అలో చేయరు. సో మీరు కంపల్సరీ దర్శనంకి వెళ్ళేటప్పుడు బాబు బర్త్ సర్టిఫికేట్ అయినా లేదా ఆధార్ కార్డ్ అయినా కంపల్సరీ ఉండాలి. దర్శనం అంతా అయిపోయినాక బయటకు వచ్చినాక దేవుడు ఊరేగింపు జరిగిందండి. మనసుకి చాలా ప్రశాంతంగా ఉన్నిందండి తిరుమలకు వెళ్ళడం వల్ల.